హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్న మా పరివార్ అవార్డ్స్ 2025 best serail అంటే 2025లో the best serial లేదనుకుంటా ఉంటారు అనేసి నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ అయితే చేశాను. ఆ పోస్ట్కి అయితే దాదాపు 2100 ఓట్లు అయితే వచ్చాయి. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆ ఓటింగ్లో నేను ఏమేమి సీరియల్ పెట్టా అంటే ఫస్ట్ గుండె గుడి గంటలు, బ్రహ్మముడి, కార్తీక దీపం, నువ్వుంటే నా జతగా, అలాగే ఇల్లు ఇల్లాల పిల్లల సీరియల్ అయితే 5 సీరియల్ అయితే పెట్టాను. ఈ 5 సీరియళ్ళు నామినేషన్లో ఉండే ఛాన్స్ అయితే వెరీ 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 హైగా ఉంది. ప్రోమో కూడా మనకి ఇంకా జస్ట్ ఒక 10 to 15 డేస్లో అయితే రాబోతుంది ప్రోమో. ఖచ్చితంగా ప్రోమో వచ్చిన తర్వాత కూడా మనకు ఒక వీడియో అయితే వస్తుంది. నేను ఆల్రెడీ 3 వీడియోలు అయితే చేస్తున్నాను. ఒకటి వచ్చి బెస్ట్ రొమాంటిక్ కపుల్ 2024లో ఎవరు వచ్చారు అనేసి, అలాగే బెస్ట్ రొమాంటిక్ కపుల్ 2025లో ఎవరు వచ్చే ఛాన్స్ ఉందనేసి. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఋషి వసుధారాకి అలాగే క్రిష్ సత్యభామకి అయితే బెస్ట్ రొమాంటిక్ కపుల్ award అయితే వచ్చేది. కానీ ఇక్కడ 2025 వెరీ వెరీ టఫ్ కాంపిటీషన్ అయినా చెప్పొచ్చు మనం. అందుకోసం అనేసి ఎవరికి వస్తుంది అనేసి నేను పోలు పెట్టాను, అలాగే వీడియో కూడా చేశాను. ఖచ్చితంగా మీకు అంతా డిస్ప్లే చేసి చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఉంటుంది. అలాగే బెస్ట్ వైఫ్ అంటే బెస్ట్ వైఫ్ అన్నా బెస్ట్ కోడలు అన్నా నేను చేశాను. మనకి అఫిషియల్గా ఒక 5 అవార్డులు అయితే వస్తాయి. అఫిషియల్ కాకుండా అన్అఫిషియల్గా అయితే చాలా అవార్డ్స్ అయితే ఇస్తారు. అంటే మనకి చూపించే మనకి నామినేషన్స్ వచ్చేది 5 5 వస్తాయి. మనకి అక్కడ చూపించేది అయితే చాలా చూపిస్తారు. వాటిలో 5 ఏవి వస్తాయంటే బెస్ట్ రొమాంటిక్ కపుల్ ఫస్ట్ వస్తుంది, అలాగే బెస్ట్ పరివార్ సీరియల్ అంటే 2025లో బెస్ట్ సీరియల్ ఒకటి వస్తుంది, అలాగే బెస్ట్ హస్బెండ్ వస్తుంది, బెస్ట్ కోడలు వస్తుంది, బెస్ట్ భార్య వస్తుంది. ఈ 5 అవార్డులు అయితే మనకి ప్రోమోలో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మిగిలినటువంటి మధ్యాహ్నం పరివారం అనేసి మధ్యాహ్నం వచ్చే సీరియళ్ళు, అలాగే అంటే కొత్తగా వచ్చిన సీరియళ్ళు అంటే న్యూగా వచ్చిన సీరియళ్ళు, వీటికన్నిటి గురించి కూడా మనం అయితే వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే అప్డేట్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఈరోజు కామెంట్ చేయండి. మీకు నేను 2 సీరియల్ అయితే మార్నింగే మనకు రివ్యూ చేస్తాను కదా, ఒకటి బ్రహ్మముడి, 2 కార్తీక్ దీపం. మీకు నెక్స్ట్ ఏ సీరియల్ రివ్యూ కావాలనుకుంటా ఉంటారో కామెంట్ చేయండి. ఎక్కువగా అంటే ఒక సీరియల్ కాకుండా రెండో సీరియల్ కూడా ఎక్కువగా కామెంట్స్ వచ్చినాయంటే మాత్రం గుండె గుడి గంటల ఆప్షన్ ఉంది, నువ్వు నా జతగా, ఇల్లు ఇల్లాల పిల్లలు, ఈ 3 సీరియల్లో మీరు ఏదనుకుంటా ఉంటారో ఏది కావాలనుకుంటా ఉంటారో ఎక్కువగా కామెంట్ వచ్చిన వాటికి కార్తీక్ దీపం, బ్రహ్మముడితో పాటు ఆ సీరియల్ కూడా నేను రివ్యూ అయితే చేసే రెడీగా ఉన్నాను. ఖచ్చితంగా మీరైతే ఓట్ చేస్తారనేసి నేను అయితే అనుకుంటున్నాను. ఓట్ చేయండి, ఖచ్చితంగా ఓట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోతాను. వీడియోని లైక్ చేస్తారంటే ఎన్నో ఎన్నెన్నో మరెన్నో, ఎందుకంటే మనము ప్రతి ఒక్క దాంట్లో అప్డేట్లో ఉండాలి, మన సబ్స్క్రైబర్లు అంతా అప్డేట్లో పెట్టాలనేసి నేను ఎంతంత ముందు చూపుతూ ఎప్పుడో వచ్చే అవార్డు ఫంక్షన్లకి ఇప్పటి నుంచి మిమ్మల్ని ప్రిపేర్ చేస్తాను అంటే అర్థం చేసుకోండి ఎంత కంటెంట్ ఉంటుంది మన దగ్గర అనేసి. సరే అనేసి నేను పోల్ పెట్టిన వాటిలో ఏమేమి పెట్టానంటే చెప్పాను ఆల్రెడీ. నామినేషన్స్లో వస్తాయి అంటే 100% 200% నామినేషన్లో వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. 2024లో నామినేషన్లు ఏమేమి వచ్చాయంటే మగువ మగువ సీరియల్ అయితే వచ్చింది, అలాగే 2024లో బ్రహ్మముడి వచ్చింది, కార్తీక్ దీపం వచ్చింది, సత్యభామ వచ్చింది, మళ్ళీ గుండె గుడి గంటలు అయితే వచ్చింది. అక్కడ మా పరివారం బెస్ట్ సీరియల్ దేనికి వచ్చిందంటే మాత్రం సత్యభామ టీంకి అయితే వచ్చింది. 2024లో సత్యభామ టీం the best అనేది అనిపించింది. 9:30 స్లాట్లో కూడా 7+ టీఆర్పీ అయితే వస్తా ఉంది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా 6 o'clock స్లాట్కి పడి అక్కడ టీఆర్పీ రాకుండా అయితే సీరియల్ అయితే అర్ధాంతరంగా అయితే ఆగిపోయింది. ఇక్కడ నువ్వుంటే నా జతగా కూడా 9:30 స్లాట్లో అయితే 10+ టీఆర్పీ అయితే గెయిన్ చేసింది. ఒకవేళ నువ్వుంటే నా జతగాకు వస్తుంది అనుకుంటానరా, నువ్వుంటే నా జతగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు కింద కామెంట్ చేయండి, చూద్దాం నువ్వుంటే నా జతగాకు వస్తుంది అనుకుంటానరా అనేసి. ప్రతి ఒక్క సీరియల్ గురించి, ఈ 5 సీరియల్ గురించి అయితే నేను పాయింట్ పాయింట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ సీరియల్ని బట్టి మీరు ఏ సీరియల్కి the best serial వస్తుంది అనుకుంటారో కామెంట్ చేయండి. అలాగే పోల్లో కూడా మీరు పెట్టినారు కదా, పోల్లో అయితే ఓటింగ్ రిజల్ట్ వచ్చింది, అది కూడా నేను లాస్ట్లో మీకు చెప్తాను మొత్తం ఏ ఏ సీరియల్కి ఎంతెంత రిజల్ట్ వచ్చింది అనేసి. ఇక్కడ మనం ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది గుండె నిండా గుడి గంటలు. గుండె నిండా గుడి గంటలు అత్తగారు, కోడలు, బాలు అసలు నెక్స్ట్ లెవెల్ అబ్బాయి. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ప్రతిరోజు మన ఇంట్లో జరిగే ఇన్సిడెంట్స్ మన కళ్ళ ముందర కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక డబ్బులు ఉండే వాళ్ళు ఉంటారు, ఒక డబ్బు లేని వాళ్ళు ఉంటారు, ఒకరు తప్పు చేస్తూ ఉంటారు. అంటే హీరో హీరోయిన్ తప్పులకి దొరికిపోతూనే ఉంటారు. కానీ అసలు రోహిణి కానీ మనోజ్ కానీ ఎన్ని తప్పులు ఎన్ని తప్పులు చేసినా కానీ వాళ్ళైతే దొరికే ప్రసక్తే లేదు. అందుకోసం అనేసి సీరియల్ అయితే నెంబర్ 1 ఉంది. అంటే అత్తగారి సపోర్ట్ వచ్చి మెయిన్గా ఉండేది, విలన్ల సపోర్ట్గా ఉంది కాబట్టి అత్తగారి డామినేషన్ ఎక్కడైతే ఉండిందో అక్కడ మనకి ఇప్పుడు కాదు తరతరాల నుంచి చూస్తున్నాం. ఏ సీరియల్లో కానీ ఏ సినిమాలో కానీ, అంటే పాతకాలం సినిమాల్లో అత్తగారి డామినేషన్ ఉంటే మాత్రం ఆ సీరియల్ ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడానికి మాత్రం 100% రెస్పాన్సిబిలిటీ అనేసి మనం చూస్తున్నాము. అందుకోసం అనేసి గుండె నిండా గుడి గంటల్లో లాస్ట్ ఇయర్ ఉత్తమ అమ్మ అవార్డు వచ్చింది. ఉత్తమ అమ్మ అంటే మనోజ్ని చూసుకుంటుంది, అలాగే మన రవీన్ బాగా చూసుకుంటుంది, కానీ బాలుని అయితే బాగా చూసుకోదు. అయినా కానీ ఉత్తమ అమ్మ అవార్డు అయితే ఇచ్చారు. ఎలా ఇచ్చారో నాకైతే తెలియదు, మీకేం తెలిస్తే కామెంట్ చేయండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత గుండె నిండా గుడి గంటలు అయితే the best serial అని నేను చెప్తాను. The best సీరియల్తో పాటు అన్ని సీరియల్ ఇదే విధంగా ఉండే, ఒక్క సీరియల్ తగ్గేదిలా అన్నట్టు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, టీఆర్పీ బేస్ చేసుకొని అయితే అవార్డ్స్ అయితే రావు. మొత్తం హాట్స్టార్లో ఉండేదాన్ని బేస్ చేసుకొని, అలాగే వాళ్ళు ఇంపార్టెంట్ క్యారెక్టర్లు, ఇంపార్టెంట్ ప్రొడక్షన్ హౌస్ వీటన్నిటిని బేస్ చేసుకొని వస్తుంది. గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఇక్కడ టీఆర్పీ వచ్చేసిందంటే అవార్డు వస్తుంది అనేసి 100% అనుకోవద్దండి. వాళ్ళు ఏ సీరియల్కి అయితే అవార్డు రావాలనుకుంటారో వాళ్ళు ఇస్తారు ఆ సీరియల్కి. అలాగే మీ ఓటింగ్ కూడా ఇంపార్టెంట్ అనేది క్రూషియల్ అవుతుంది. ఇక్కడైతే మనకి అక్కడ ఎస్ఎంఎస్ చేసి మీ ఓటింగ్, మీ సీరియల్ ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ సీరియల్ని అయితే మీరు గెలిపించుకోండి. ఎందుకంటే సత్యభామ ఫ్యాన్స్ ఫుల్ హైప్లో ఉన్నారు కాబట్టి వాళ్ళైతే లాస్ట్ ఇయర్ గెలిపించుకున్నారు. మీరు కూడా గెలిపించుకోవాలనుకుంటే ఈ 5 సీరియల్ని ఖచ్చితంగా ఓట్ చేయండి. ఆ నెంబర్ కూడా నేను మీకు ప్రోమో రాగానే మీకు అంత టెలికాస్ట్ చేస్తాను, ఆ వీడియో కూడా చేస్తాను. సరే అనేసి అది అయిపోయిన తర్వాత బ్రహ్మముడి. బ్రహ్మముడి మనకి 7:30 స్లాట్లో ఉన్నప్పుడు యాజ్ యూజువల్గా నెంబర్ 1. ఎప్పుడైతే జనవరి 2023 బ్రహ్మముడి అయితే స్టార్ట్ అయింది కదా, సారీ 2024 జనవరిలో స్టార్ట్ అయింది. 2024 జనవరిలో స్టార్ట్ అయితే అక్కడి నుంచి మనకి తగ్గేది ఎలా అన్నట్టయితే సీరియల్ అయితే మొత్తానికి అయితే టాప్ రేటింగ్లో అయితే పోయింది. టాప్ రేటింగ్లో పోయిన తర్వాత ఇక్కడ లాస్ట్ మూమెంట్కి వచ్చే కొందుకు మనకి ఏమైపోయిందంటే 7:30కి ఇల్లు ఇల్లాలు పిల్లలు రావడం వల్ల బ్రహ్మముడి 1:30కి అయితే 1 o'clock అయితే వేశారు. 1 o'clock వేసినా కానీ ప్రాబ్లం లేదు. అసలు 7 + 7.95 TRP, highest TRP in 1 PM, అంటే ఆఫ్టర్నూన్ స్లాట్లో కూడా 8 TRP తేవచ్చు అనేసి అయితే నిరూపించింది. అక్కడ ఎన్నో సీరియళ్ళు 7 o'clock serial, 8 o'clock serial, 8:30 serial తేలేకపోతా ఉండే టీఆర్పీ. అలాంటి టీఆర్పీని ఇక్కడైతే బ్రహ్మముడి తెచ్చి చూపించింది. అందుకోసం అనేసి the best serial కూడా అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ కూడా బ్రహ్మముడికి కూడా వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. ఇక్కడ నామినేషన్లో ఉండే ఛాన్స్ కూడా వెరీ వెరీ హైగా ఉంది. ఒకవేళ నామినేషన్లో ఆఫ్టర్నూన్ సీరియల్ కాకుండా మా పరివార్ బెస్ట్ సీరియల్ అంటే మాత్రం ఖచ్చితంగా బ్రహ్మముడి ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ afternoon serial separate, prime time serial separate అనుకుంటే కొంచెం తేడా కొట్టే ఛాన్స్ అయితే ఉంది. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఇల్లు ఇల్లాలు పిల్లల సీరియల్. ఇల్లు ఇల్లాలు పిల్లల సీరియల్ the best. నిజం చెప్తాను, చాలా బాగుంది సీరియల్. అక్కడ రామరాజు క్యారెక్టర్ గారి క్యారెక్టర్ కొంచెం తగ్గించి పిల్లల క్యారెక్టర్ హైప్ చేస్తే బాగుంటుందని అనుకున్నాం. ఎగ్జాక్ట్గా అదే అయితే చేస్తా ఉంటారు. నర్మదా పెట్టే కండిషన్లకి శ్రీవల్లి అయితే గజ్జ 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 వణికిపోతుంది. అసలు భాగ్యం గారు ఎన్ని క్వశ్చన్లు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఆ ప్రయత్నాలన్నీ మన నర్మదా గారు అయితే తిప్పికొడతా ఉంటారు. నేను ఆల్రెడీ మనకు ఓటింగ్ పోల్ అయితే పెట్టాను, బెస్ట్ వైఫ్ ఎవరు వస్తారు, బెస్ట్ వైఫ్ బెస్ట్ కోడలు ఎవరు వస్తారు అనేసి. దానికి దాదాపు 45% అయితే మన నర్మదా గారు కోటేశారు. అంటే నర్మదా గారు 99.9% అయితే బెస్ట్ వైఫ్ అయ్యే ఛాన్స్ ఉంది. లాస్ట్ ఇయర్ కానీ మనం బెస్ట్ వైఫ్ చూసుకున్నట్టయితే మీనాకు వచ్చింది. ఈసారి కూడా మీనాకు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. అంటే రావట్లేదని నేను చెప్పను, అంటే లాస్ట్ ఇయర్ కూడా అదే వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం అదే ఇస్తారని నేనైతే అనుకోను. అక్కడ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. అలాగే నువ్వుంటే నా జతగా మిథునాకు కూడా వచ్చే ఛాన్స్ అయితే బెస్ట్ వైఫ్గా ఉంది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను, ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. సరే అని అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇల్లు ఇల్లాల పిల్లలు కూడా the best. నాకు తెలిసినంత వరకు 99.9% అయితే ఇల్లు ఇల్లాలకైతే వచ్చే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. Award best serial award Karthik Deepam. Karthik Deepam serial ఫస్ట్తో కొంచెం బోరింగ్ ల్యాగ్ అనిపించినా కానీ ఇప్పుడు కార్తీక్ జోషనాలు ఎత్తులకు పై ఎత్తులు అయితే వేసి సీరియల్ని అయితే మాత్రం ఒక రచ్చ రచ్చ రంబోలు అయితే చేస్తూ ఉంటారు. మన ఛానల్లో అయితే ప్రతిరోజు ఒక యుద్ధం, మినీ యుద్ధం లాగా జరుగుతూ ఉంటుంది. అంత పాయింట్ పాయింట్ రివ్యూ అయితే ఇస్తాను. మీరు కావాలంటే మన ఛానల్ వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చితే మాత్రం వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు కార్తీక్ దీపం కూడా ప్రతి ఒక్క సీరియల్ టఫ్ అబ్బా, నిజం చెప్తాను, ప్రతి ఒక్క సీరియల్ టఫే. మీ సీరియల్ మీరు గెలిపించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఓట్లు వేయండి. ఓట్లు వేస్తేనే అక్కడ సీరియల్ గెలుస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మొత్తానికి 5 అవార్డులు మాత్రం వస్తాయి. 5 అవార్డులో ఓట్ చేస్తే మాత్రమే సీరియల్కి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ మీరు ఏ సీరియల్కి వస్తుంది అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు గుండె గుడి గంటలు, ఇల్లు ఇల్లాల పిల్లలు, నువ్వుంటే జతగా ప్రతి ఒక్క సీరియల్, బ్రహ్మముడి ప్రతి ఒక్క సీరియల్ టాప్ సీరియల్లే. అక్కడ ఓటింగ్నే మెయిన్ కీలకంగా మారిపోతుంది అనేసి మనం అయితే అనుకోవచ్చు. ఇంకా మన last and final and the last అంటే లాస్ట్ అనుకోవద్దండి, the best serial కూడా నువ్వుంటే నా జతగా 9:30 స్లాట్లో 10+ TRP rating అయితే వచ్చింది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే సీరియల్ కానీ మంచి TRP rating వచ్చిందంటే మాత్రం అక్కడ ఛానల్ వాళ్ళు లేపేది మామూలుగా అయితే లేపరు. ఎందుకంటే ఆ సీరియల్ ఇంకా బాగా డెవలప్ చేయాలి, ఇంకా బాగా డెవలప్ చేయాలి అనేసి అనుకుంటారు. కానీ అవార్డ్స్ వచ్చే కొందికి మన నువ్వుంటే నా జతగా సీరియల్ మధ్యాహ్నం పడచ్చు, లేకపోతే 6 o'clock 6:30కి ఆ టైంలో అయితే పడిపోతుంది. ఆ టైంలో మంచి టీఆర్పీ వస్తేదా అవార్డుల పంట అయితే పండుతుంది. ఒకవేళ ఆ టైంలో కానీ టీఆర్పీ రాకపోతే మాత్రం అవార్డుల పంట పండేది కొంచెం కష్టం అని చెప్పొచ్చు. ఆ టైంలో కూడా సీరియల్లో అయితే దమ్ముంది, దమ్ముండేది అక్కడ అవార్డు ఫంక్షన్లో అయితే మనకు చూపిస్తారనేసి మనకైతే తెలుస్తుంది. లాస్ట్ 24 గంటలు మనం చూసుకున్నట్టయితే ఇల్లు ఇల్లాల పిల్లలు జియో హాట్స్టార్లో నెంబర్ 1గా పోతుంది. అలాగే గుండె గుడి గంటలు నెంబర్ 1గా పోతుంది. బ్రహ్మముడి సీరియల్ నెంబర్ 1గా అవుతుంది. ఈ మూడు సీరియల్ అయితే ప్రతిరోజు నేను చూస్తాను. జియో హాట్స్టార్లో 24 అవర్స్లో టాప్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. అంతా అలా చూస్తూ ఉంటారు, ఎందుకంటే అంతలా క్యూరియాసిటీ అయితే ఉంది. ఇక్కడ టీవీలో చూస్తూ ఉంటారు, మళ్ళీ ఇక్కడ ట్రెండింగ్లో ఉంది, జియో హాట్స్టార్లో ట్రెండింగ్లో ఉన్నాయంటే మన సీరియల్కి ఎంత పాపులారిటీ ఇస్తూ ఉంటారు ఏమనేసి మీ అందరికి తెలుసు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంచో వీడియో చూస్తున్నారా మాత్రం ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. మీకేమనిపిస్తుంది, the best serial ఏదనుకుంటా ఉంటారు 2025లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ సీరియల్ రివ్యూ కావాలనుకుంటా ఉంటారు కామెంట్ చేయండి. వీడియో నుంచి చూస్తున్న దానికి love you all, thank you so much, bye bye, love you.